Welcome to D24 News. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో తల్లికి వందనం పథకం అమల్లో తీవ్ర గందరగోళం నెలకొంది అర్హత ఉన్నప్పటికీ లబ్దిదాని తల్లులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తమ ఖాతాలో ప్రభుత్వం వాగ్దానించిన పదమూడు వేల రూపాయలు పడకపోవడంతో పేద తల్లులు గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద రెవెన్యూ మరియు విద్యుత్ శాఖల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న దుస్థితి చోటు చేసుకుంది ఈ నేపథ్యంలో బాధితులు సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్రను ఆశ్రయించారు వారి తరఫున ఆయన స్వయంగా జగ్గంపేట తహసీల్దార్ రమేష్ విద్యుత్ శాఖ ఏఈ మాధురితో సమావేశమై వెంటనే పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో పెండింగ్ లిస్టులపై వారానికి ఒకసారి సమీక్ష నిర్వహించి అర్హులందరికీ తక్షణమే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు వీ ఉపానకట ఆన్సర్ చెందమండి ఇక హోల్ పార్లమెంట్ అక్కడ అంతా ఉంది సిస్టం లో ఆ పూర్తికు మోడల్ ని టెస్ట్ చేయుతూ చేస్తుంది వాని కొట్టేసేటప్పుడు ఆ స్వతంత్ర కొట్టినప్పుడు బిగ్లీది ఎలా వస్తుందో అలా చేస్తునండి మరి ఫైసాన్ మరి ఎలా అనేది కొంచెం చెప్తాను వీళ్ళు అంతర రకార్డెని ని డాక్టర్ ని ఏ కోర్ట కోర్ బాలేసి ఉంది ఇтни చూ మోడల్ ఏంటంటే ఇతడి ఆధార్ కార్డు అండి డిలీట్ ఒక ఆధార్ కార్డు లింక్ అయ్యింది అది డిలీట్ చేసుకోవాలండి అది చేసుకోకపోతే అది మూడు వందలు చూపిస్తుంది ఇది మాత్రం క్లియర్ అయిపోయింది

తెచ్చుకోమంట సచివాలయం తీస్తే సరిపోద్దు అవన్నీ కాదు కదా నువ్వు తెచ్చావా తీయడానికి అలాగే ఆ సర్వీస్ కూడా మీకు కాదు కదా ఇలాంటి పేపర్ ఇస్తా లేకపోతే ఇవ్వకూడదు అని ఫోటో ఇస్తున్నారు మీ సెలవుతో ఫోటో ఇస్తారు ఫోటో మేడీ సత్యవాలంగో ఇప్పుడు ఆ కనెక్ట్ చేయి దిస్ మనె మా రాజన్న అంటే జవాన్స్ కనెక్షన్ ని మీరు నేను ఫోన్ ఆ ది అన్నీ కండి కునే 30 20 నంబర్ 85 సర్వీస్ నంబర్ 822 లింక్ అది ఇంకా ముందు చూచే ఉంటారు మొన్న యాదగొట్టకు నిం చేస్తుంటాడు అవును ఇప్పుడు కట్టావాలనే మా కంట్రోల్ లో మాకు టెలిఫోన్ లో ఎన్ ప్రాబ్ చేయండి కూటమి మేనిఫెస్టోలో పెట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అద్భుతంగా ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా ప్రతి తల్లికి చదువుకునే విద్యార్థిని ప్రతి తల్లి పేరున కూడా పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది ఇది ఒక చరిత్ర ఒక అద్భుతం కానీ చాలా గ్రామాల్లో మరి తల్లికి వందడానికి పూర్తి అర్హత ఉండి చాలా మంది ఆ అకౌంట్లోకి డబ్బులు రాక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఆఫీసులు చుట్టూ తిరుగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం జగ్గంపేట నియోజకవర్గంలో ఈ చెల్లెమ్మది జగ్గంపేట శ్రీరామ్ నగర్ నాగలక్ష్మి అమ్మ నాగలక్ష్మి ఈ అమ్మాయి పేరుని ఈమెకి ద్రమ్మాయిలు ఈమెకి ద్రమ్మాయిలు అయితే ఏడు కరెంటు మీటర్లు ఏడుగురు పేర్లని ఈమె ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉంది ఏడుగురు పేర్లు ఇంచుమించు ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏడుగురు పేరు ఈమె ఆధార్ కార్డుకి లింక్ అవడం వల్ల ఆమెకి తల్లికి వందనం రాలేదు ఇద్దరు అమ్మాయిలు ఇబ్బంది పడితే అనేక ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంది మీది మామిడి అపర్ణ ఈమెది మామిడాడ ఈమె ఆధార్ కార్డుకి ఐదు కరెంటు మీటర్లు లింక్ అయి ఉన్నాయి ఐదు మీటర్లు ఈమె అనేక సార్లు ఆఫీసులు చుట్టూ తిరుగుతా ఉన్న పరిస్థితి ఈమె త్రపారాని బూడికి ఈమె ఆధార్ కార్డుకి మూడు ఆధార్ మూడు కరెంట్ మీటర్ లింక్ అయి ఉన్నాయని చెప్పేసి వీరింది ఇదే రకంగా ఇంచుమించు ప్రతి గ్రామంలోని పది నుంచి ఇరవై మంది చెల్లమ్మలందరూ కూడా ఆ పిల్లలతో ప్రతి ఆఫీస్ కి తిరిగి పంచాయతీకి వెళ్ళడం అక్కడ డిజిటల్ ఆఫీస్ అసిస్టెంట్ ను లేకపోతే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ను కలవడం వాళ్ళు మీ పేరుని మీటర్లు లింక్ అయి ఉన్నాయని అంటే మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి వెళ్ళడం అక్కడ నుంచి ఎమ్ఆర్ ఆఫీస్కి వెళ్ళడం అదే రకంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కొంచెం మందికి భూమి ఆధార్ కార్డుకి వేరే ఒక్కరి భూమి లింక్ అయిపోయిందని చెప్పేసి చాలా బూరుపుల్లో పెద్ద నాగేశ్వరరావు ఒక అబ్బాయి అతను గండెపిల్లి ఎంఆర్ ఆఫీస్ కి కిరంపూడి ఎంఆర్ ఆఫీస్ కి తిరగ రోజుని సింగరంపాలెంలో ఒక రైతు పెద్ద భూస్వామి పొలం అతనికి అటాచ్ అయిపోయిందని చెప్పేసి అతను అలా ప్రతి గ్రామంలోని కూడా పది నుంచి ఇరవై మంది తల్లికి వందడం డబ్బులు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు మరి వీళ్ళకి వస్తాయా రావా అని ఎంతో మంది ఆందోళన పడతా ఉన్న పరిస్థితి తల్లికి వందను డబ్బులు రాని అక్క చెల్లెమల్ ఎంతో మంది వేదనకు గురవుతా ఉన్నారు ఆందోళన పడతా ఉన్నారు మేము ఏం తప్పు చేసాం మేము ఏం పాపం చేసామని చెప్పేసి వారందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు దయచేసి నారా లోకేష్ గారు దీని మీద స్పందించి తప్పకుండా అరుగుతా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆఫీసులు చుట్టూ తిరగకుండా వారి గ్రామంలోనే ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే సంబంధించిన లైన్మెన్ ఏఈతో అదే రకంగా రెవెన్యూ అయితే అంటే ఆఫీసులకి పదే పదే కూలి పని మానుకుని తిరగడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ రకంగా వీళ్ళు ఎక్కువ సార్లు తిరిగి అమ్మో అన్న ఆందోళన ఆందోళన పడుతున్న పరిస్థితి అదే రకంగా కొంతమంది దళారులు కూడా దీంట్లో తయారయ్యి అమ్మ మీరు సార్లు తిరుగుతా ఉన్నారని చెప్పేసి మేము ఏదో రప్పిస్తామని కొంచెం డబ్బులు మాట్లాడుకునే పరిస్థితులు కూడా ఉంటాయి ఎందుకంటే వీళ్ళు కూలి పనికి వెళ్తానే కానీ దొక్కని పరిస్థితి పది సార్లు తిరిగాం ఇప్పటికే ఇంత కూలి పనులు పోయి సరే నువ్వు రప్పించు నువ్వు సగం తీసుకొని సగం తీసుకుంటాననే పరిస్థితులు కూడా చాలా చోట్ల జరుగుతూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం కాబట్టి దయచేసి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారికి బాధ్యతలు అందరి తరపున వేడుకుంటా ఉన్నాం మన నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులతో మీటింగ్ పెట్టి ప్రతి గ్రామంలోని కూడా మరి అప్రూవల్ లిస్టు పెండింగ్ లిస్టు ఉన్నాయి ప్రతి గ్రామంలో కూడా ఆ పెండింగ్ లిస్టు ఎప్రూవల్ అయిపోయిన అవసరం లేదు పెండింగ్ లిస్టు మీరు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల లిస్టు తెప్పించుకొని మీరు అధికారులతో సమావేశం పెట్టి ఎంతమందికి ఎందుకు రాలేదు తక్షణం వారికి వారు అనేక ఆఫీసుల చుట్టూ తిరగకుండా వ్యయ ప్రయాసాలు వార్చకుండా వారికి ఇబ్బంది లేకుండా న్యాయం జరిగే విధంగా గౌరవ శాసనసభ్యులు దీని మీద ఒక కార్యక్రమం పెట్టి తల్లికి వందనం నూటికి నూరు శాతం అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చే విధంగా న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల్ని బాధితులందరి తరఫున కూడా వేడుకుంటా ఉన్నాం అధికారులందరూ కూడా ఇప్పటికే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు వాళ్ళు ప్రయత్న లోపం లేదు కానీ ఇది అవ్వట్లేదు ముందు ఏంటంటే మూడు వందల యూనిట్లు పైన ఉందని చెప్పేసి అంటే మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మూడు వందల యూనిట్లు లేదు మీకు అరవై యూనిట్లే వస్తుందని చెప్పి ఆశించారు తర్వాత మళ్ళీ మీటర్లు మీకు ఏడు మీటర్లు ఉన్నాయి ఐదు మీటర్లు ఉన్నాయని చెప్పేసి అంటే అవి మళ్ళీ తీసుకురావడం జరిగింది అంటే ఒకదానికొకటి ఒకదానికి ఒకటి పెండింగ్ల కింద ఉన్నాయి పొరపాట్లు జరిగాయి ఆ పొరపాట్లకి వీరు శిక్ష ఉన్నారు ప్రతి రోజు అన్ని ఆఫీసులకి తిరగడం అనేది చాలా బాధాకరమైన విషయం కాబట్టి అధికారులు వెంటనే స్పందించి తల్లికి వందరం నూటికి నూరు శాతం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి గౌరవ శాసన సభ్యులు నెహ్రూ గారికి అందరికి కూడా బాధితుల పక్షాన వేడుకుంటా ఉన్నాం